అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ భయం భయం 9వ భాగం. రచన కుమ్మూరి సాంబశివరావు గారు. మీరెవరు? నా పేరు మీకెలా తెలుసు? వీళ్ల సాలెగూడిలో మీరెట్లా చిక్కుకున్నారు? అడిగాడు బసవప్ప. నా వృత్తే అది. ఇతరులను గురించి తెలుసుకోవటం, సాలెగోళ్లలోకి వెళ్ళి గూడును భేదించి అందులో చిక్కుకున్న పురుగులని రక్షించటం. వీళ్ళు సామాన్య దొంగలు కారు, గూఢచారులు. యుగంధర్ బసవప్పను ఆశ్చర్యంతో చూసి, వీళ్ళు గూఢచారులని నీకెలా తెలుసు? అడిగాడు. వాళ్ళ మాటలను బట్టి తెలిసింది పాకిస్తాన్ చైనా కలిసి చేస్తున్న ఏదో గూడుపుటాని. మీ పేరు చెప్పారు గారు? యుగంధర్. యుగంధరా? ప్రఖ్యాత డిటెక్టివ్ యుగంధర్ మీరేనా? మిమ్మల్ని గురించి ఎన్నో కథలు విన్నాను. ఒక ఆడదాని చేతిలో ఇలా సులభంగా చిక్కిపోయారేమిటి? యుగంధర్ నవ్వి, ఆడదైతేనే మగవాడైతేనే పిస్తోల్ చూపి బెదిరిస్తే ఏం చేయను అన్నాడు. దేశద్రోహులను గూఢచారులను మీరు పట్టుకుంటూ ఉంటారని విన్నాను. ఈ గూఢచారుల జాడ తెలుసుకుని వచ్చారన్నమాట. ఒంటిగా ఎందుకు వచ్చారు? నేను గూఢచారులను వెతుక్కుంటూ రాలేదు, శంకర్రావు అనే అతన్ని వెతకడానికి వచ్చాను. బసవప్ప మొహం మారిపోయింది. యుగంధర్ను అనుమానంగా చూశాడు. అయితే నన్ను పట్టుకోవడానికి వచ్చారా? అడిగాడు. శంకర్రావుని రక్షించడానికి వచ్చాను. 5 నిమిషాలు బసవప్ప మౌనంగా ఉండిపోయాడు. మనిద్దరం ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడలేమనుకుంటాను అన్నాడు. ఎందుకంత నిస్పృహ? అడిగాడు యుగంధర్. మనల్ని వదిలిపెడితే తమను పట్టిస్తామని భయపడతారు. యుగంధర్ తల ఊపాడు. క్షణాలలో ప్రాణాలతో ఇక్కడి నుంచి బయటపడితే చాలు. శంకర్రావు గారిని అతని డబ్బు కానీ నాకు అవసరం లేదు. బయటపడటం ఎలా? అడిగాడు యుగంధర్. అదే ఆలోచిస్తున్నాను. ఆ రోజు రాత్రి కారులోంచి దిగి ఇద్దరితో నేను కలియబడ్డాను. అదే సమయం అనుకుని శంకర్రావు పారిపోయాడు. ఆ ఇద్దరిని వదిలించుకుని శంకర్రావుని వెంబడిద్దామనుకున్నాను. కానీ ఇంతలో ఇంకొక ఇద్దరు వచ్చి నా మీద పడ్డారు. వాళ్ళు వచ్చిన ఇంటికి ఎదురు వరుసలో ఉన్న 4వ ఇంటి గేటు దూకి శంకర్రావు లోపలికి వెళ్ళటం, వీధి తలుపు తట్టడం, తర్వాత ఇంటి వెనక వైపుకు పరిగెత్తడం చూశాను అని చెప్పాడు. శంకర్రావు ఎక్కడికి వెళ్ళింది తెలిసినందువల్ల ఇప్పుడు నీకేం లాభం? అడిగాడు యుగంధర్. నాకేం లాభం లేదు, అక్కర్లేదు కూడా. అందుకే మీకు చెప్పాను, ఇక్కడి నుంచి మనం బయటపడగలిగితే శంకర్రావు ఏమయ్యాడో తెలుసుకునేందుకు ఉపకరిస్తుందని మీకు ఈ విషయం చెప్పాను. బయట పడితేగా అన్నాడు యుగంధర్. మనం ఒకళ్ళకొకళ్ళం సహాయం చేసుకుంటే ఇద్దరం బయటపడే వీలుంది అన్నాడు బసవప్ప. ఎలా? మీ చేతులు బంధింపబడిలేవు. నా కుర్చీ మీ కుర్చీ లాంటిది కాదు, ఎలక్ట్రిక్ ఆపరేటెడ్ కాదు. మీరు నన్ను విడిపిస్తే తర్వాత మిమ్మల్ని నేను విడిపిస్తాను.
నేను 6 అడుగుల ఎత్తులో ఉన్నాను. ఎలా? నా చేతులు బంధింపబడ్డాయి, కాళ్ళు బంధించలేదు. కాస్త చప్పుడు అవుతుంది, చూద్దాం అంటూ కుర్చీ కట్టి ఉండటం వల్ల నిటారుగా నిలుచోలేకపోయాడు. మూల ఉన్న బల్లను ముందుకు తన్నటం ప్రారంభించాడు. అలా తన్నుకుంటూ యుగంధర్ కుర్చీ దగ్గరికి తీసుకెళ్లాడు. అతి కష్టంతో నెమ్మదిగా బల్ల మీద ఎక్కాడు. ఇప్పుడు మీరు నా చేతులకున్న కట్లు విప్పచ్చు అన్నాడు. యుగంధర్ బసవప్ప చేతులకున్న ఉక్కు కడ్డీలను పరీక్షించి తాళం వేసింది, ఎలా అడిగాడు. తీయలేరా అన్నాడు బసప్ప దిగులుగా. తీయగలను, నా జేబులో మారు తాళం చెవుల గుర్తుంది. ఎలా బయటికి తీయటం? ముందు నేను ఈ బంధాల నుంచి విడిపించుకుంటే అన్నాడు. బసవప్ప యుగంధర్ను అనుమానంగా చూశాడు. ఈ బల్ల దిగు, ఆ గోడ మీదన్న స్విచ్ దగ్గరికి ఆ బల్లంతోయ్. బల్ల ఎక్కితే కాలికి స్విచ్ అందుతుంది. ఆ స్విచ్ పైకి తోయి, నేను తప్పించుకుని తర్వాత నిన్ను తప్పిస్తాను. నిజంగా నన్ను విడిపిస్తారా? మోసం చేయరు కదా? యుగంధర్ నవ్వాడు. బసవప్ప, నిన్ను పట్టుకుని పోలీసులకు అప్పచెప్పి నువ్వు చేసిన నేరాలకు శిక్ష పడేటట్టు చూస్తాను గాని పరాయి దేశస్తుల చేతిలో చావటానికి వదలను అన్నాడు. బసప్ప బల్లని తన్నుకుంటూ గోడ దగ్గరికి తోసుకెళ్లాడు. బల్ల ఎక్కి స్విచ్ను పైకి తన్నాడు. గర్రమంటూ యుగంధర్ కూర్చున్న కుర్చీ కిందకి దిగింది. మరుక్షణం క్లిక్ క్లిక్ మన శబ్దాలై యుగంధర్ని బంధించిన ఇనప కడ్డీలు ఊడిపోయాయి. లేచి నిలబడి చేతులు రుద్దుకుంటున్నాడు. నన్ను త్వరగా అన్నాడు బసవప్ప. ఎక్కడో ఏదో చప్పుడయ్యేసరికి బసప్ప చేతులకున్న సంకెళ్ళు ఊడదీశాడు యుగంధర్. రెండు చేతులు పైకెత్తి పిడికెళ్ళు బిగించి యుగంధర్ని తల మీద కొట్టబోయాడు బసవప్ప. చటుక్కున యుగంధర్ పక్కకు జరిగి బసవప్ప రెండు చేతులు పట్టుకుని వెనక్కి విరిచి, నాకు తెలుసు బసప్ప, ముందు నిన్ను విడిపించుంటే నన్ను అలాగే వదిలి నువ్వు వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తావని, అందుకే నీ చేతులకున్న సంకెళ్లకు తాళం ఉందని అబద్ధం చెప్పాను అన్నాడు. బసవప్ప యుగంధర్ కన్నా ఒక అంగుళం పొడుగు, యుగంధర్ కన్నా లావు. కింద కొంగి తల నేల మీదని ఆనించి మొగ్గ వేశాడు బసవప్ప. అతని వీపు మీద నుంచి దొర్లి అవతల పడ్డాడు యుగంధర్. ఒక పల్టీ కొట్టి యుగంధర్ దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళు మెడ మీద వేసి కొక్కెంలా బిగించాడు బసవప్ప. యుగంధర్ అతని కాళ్ల కొక్కెం చేతులతో విడదీయటానికి ప్రయత్నించడం ప్రయోజనం లేదని పై పైకి జరగటం మొదలెట్టాడు. తను వేసిన కొక్కెం సడలిపోకుండా ఉండేందుకు బసవప్ప వెనక్కి వెనక్కి జరగటం ప్రారంభించాడు. అవతల ఉన్న గోడ వరకు వెళ్ళాక ఇక జరగడానికి చోటు లేక కాళ్లతో యుగంధర్ని కిందకు తోయటానికి ప్రయత్నించాడు బసవప్ప. అందుకోసమే కాచుకున్న యుగంధర్ మెడ మీద పట్టు కాస్త సడలగానే బసవప్ప కాలి మడమ మీద గట్టిగా గుద్దాడు. కాలు విరిగినట్టు బాధ పుట్టి కాలు వెనక్కి లాక్కున్నాడు బసవప్ప. యుగంధర్ లేచి నిలబడ్డాడు. రోడ్ రోలర్ లాగా బసవప్ప దొర్లుకుంటూ యుగంధర్ మీదకొచ్చాడు.
యుగంధర్ కాస్త పక్కకు జరిగి కాలితో అతన్ని ఒక్క తన్ను తన్నాడు. ఆ సమయానికి తలుపు తెరుచుకుంది. ఏమిటి గొడవ అరిచాడెవడో. యుగంధర్ తన్నిన తన్నుకి బసవప్ప వెళ్ళి అతని మీద పడ్డాడు. ఇద్దరూ నేల మీద పడ్డారు. ఆగండి, చేతులు ఎత్తండి, లేకపోతే కాల్చేస్తాను అంటూ పిస్తోలు ఊపింది ఆమె, తను వెంటాడి వచ్చిన స్త్రీ. బసవప్ప నేల మీద త్వర త్వరగా దొర్లుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళి చటుక్కున లేచి తలుపు అవతలకు వెళ్ళి దబీలుమని తలుపు మూసేశాడు. రాస్కెల్ తప్పించుకుపోయాడు అందామె. పోతే పోయాడు, వాడి వల్ల మనకు అపకారం జరగదు, ఈ యుగంధరే అన్నాడు నేల మీద పడున్న అతను లేస్తూ. యుగంధర్ అతన్ని పరీక్షగా చూశాడు. భారతీయుడు కాదు. ఎంత మేకప్ చేసుకున్నా అతని జాతి లక్షణాలు బయటపడుతూనే ఉన్నాయి. ఉబ్బిన కళ్ళు, పసుపు రంగు ఒళ్ళు, లావు పొట్టి తీగల లాంటి వెంట్రుకలు, చైనావాడు. యుగంధర్ని చూసి చేతులు ఎత్తే ఉంచు అందామె. ఇతనితో మనం మాట్లాడాల్సిందేం లేదు, కాల్చి చంపేయి అన్నాడు అతను. ప్రాణాలతో మన దేశం తీసుకెళ్తే అంది. నేను బాస్ని, నేను హెచ్క్యూని, నా ఆజ్ఞ ఇది, వెంటనే షూట్ చేయి అరిచాడు. ఆమె పిస్తోలు యుగంధర్ ఛాతీ మీద గురిపెట్టి ఢామ్ ఢామ్ అని 6 సార్లు పేల్చింది. ఇక ఒక దెబ్బకే స్పృహ పడిపోయేంత బలహీనుడు కాదు రాజు. కిందకి జారిపోతూ తన వెనక్కొచ్చి తల మీద కొట్టిన అతన్ని కాళ్ళు పట్టి లాగాడు. స్పృహ పోయి కింద పడిపోతున్న మనిషి తననేం చేయలేడు అనుకున్నాడు అతను. రాజు తన కాలు పట్టుకుని లాగ్గానే క్షణం పాటు కంగారు పడ్డాడు. ఆ క్షణం చాలు రాజుకి. తనతో పాటు కిందకి లాగి పక్కకు తోసి అతని పిస్తోలు పేల్చకుండా పిస్తోలున్న చేయి వెనక్కి వంచిపెట్టి రెండో చేత్తో దవడ కింద గట్టిగా కొట్టాడు. ఒక్క మూలుగు మూలిగాడతను. అతనెవరో కాదు, అంతకుముందు తనతో వీధి పక్కన దాయం ఆడిన మనిషి. మళ్ళీ దవడ కింద కొట్టాడు. లేచి నిలబడి కాలు అతని మెడ కింద పెట్టి నొక్కాడు. అతని కళ్ళు వెళ్ళుకొచ్చాయి, నాలిక వెళ్ళుకొచ్చింది. మెడ మీద నుంచి కాలు కొద్దిగా ఎత్తి, ఎవరు నువ్వు, ఎందుకు నన్ను కొట్టావు చెప్పు, లేకపోతే చంపేస్తాను అన్నాడు రాజు. అతను మాట్లాడలేదు. అతని కళ్ళల్లో భయం లేదు. ప్రాణభిక్ష పెట్టమని దీనంగా రాజును వేడుకోలేదు. రాజు అతని మెడ మీద నుంచి కాలు తీసేసి జబ్బ పట్టుకుని నిలదీసి నిల్చోపెట్టి, చెప్తావా ఎముకలు పిప్పి చేయనా అంటూ అతని కణతల మీద, భుజం మీద, మెడ మీద కొట్టాడు. ఆ దెబ్బల దాటికి తట్టుకోలేక కిందకి జారిపోయాడు అతను. మొండివాడు, ఇన్ని దెబ్బలు కొట్టినా నోరు మెదపలేదు అనుకుని రాజు అతని పక్కన కూర్చుని అతని ఆనవాళ్లు తెలుసుకునేందుకు జేబులు వెతికాడు. పిస్తోలు, పర్సులో చిల్లర డబ్బులు, చిన్ని అట్టముక్క ఉన్నాయి. ఆ అట్టముక్క మీద SB 44 IG అని రాసింది. SB అంటే స్పెషల్ బ్రాంచ్, 44 అతని నెంబర్, IG అంటే ఇండియన్ గవర్నమెంట్. పాపం ఇతను స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ అన్నమాట.
అందుకే ఆ ఇంటిని కాపు కాచాడు. తను వాళ్ళ ముఠాలో మనిషి అని అనుకుని ఉంటాడు. లోపలికెళ్ళి నీళ్లు తీసుకొచ్చి అతను మొహం మీద చల్లాడు. 5 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచాడు. సారీ బ్రదర్, నా పేరు రాజు, నేను డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని అంటూ రాజు తన ఐడెంటిఫికేషన్ కార్డు చూపించాడు. అతను చిన్నగా నవ్వి రాజాకు చెయ్యి అందించాడు. ఇద్దరు షేక్ హ్యాండ్ చేసుకున్నారు. కమాన్ గెటప్ అన్నాడు రాజు. అతను లేవటానికి ప్రయత్నించాడు. బాధతో మూలిగి వెనక్కి వాలిపోయాడు. రాజు అతని మెడను భుజాన్ని జాగ్రత్తగా పరీక్ష చేశాడు. భుజం పట్టుకున్నప్పుడు అతను బాధతో కేక పెట్టాడు. ఎముక విరిగినట్టుంది. అంబులెన్స్ తెప్పించి ఆసుపత్రికి పంపిస్తాను. మీ స్థానిక ఆఫీసర్కు కూడా నేను చెప్తాను అని రాజు 2 టెలిఫోన్ కాల్స్ చేసి అంబులెన్స్ కాసేపట్లో వస్తుంది, విశ్రాంతి తీసుకోండి అని వసారాలోకి వెళ్ళి నిలుచున్నాడు. అప్పుడు చూశాడు త్వర త్వరగా నడిచి వెళ్తున్న బసవప్పని. క్షణం పాటు సందేహం కలిగింది, బసవప్ప అవునా కాదా అని. జేబులోంచి బైనాక్యులర్స్ తీసి చూశాడు. అతని మొహం దగ్గరగా కనిపించింది. సందేహం లేదు, బసవప్పే. అతన్ని తను చూడకపోయినా అతని ఆనవాళ్లు వివరంగా వర్ణించి చెప్పారు. ఎయిర్పోర్ట్ వాళ్ళు, హోటల్ వాళ్ళు చెప్పిన వర్ణన బట్టి 1000 మందిలో కూడా అతన్ని గుర్తుపట్టగలడు తను. అతని ఎదురు వరుసలో ఉన్న 4వ ఇంటి గేటు తెరవటం, అతను లోపలికి వెళ్ళటం రాజు బైనాక్యులర్స్లో చూశాడు. లోపలికెళ్ళి, బ్రదర్ నాకు అర్జెంట్ పని వచ్చింది, ఎదురుగా ఉన్న 4వ ఇంటికి వెళ్తున్నాను, విష్ you speedy recovery అని రాజు ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. ఇక శంకర్రావుకు తెలివచ్చేటప్పటికీ మంచం మీద పడుకుని ఉన్నాడు. రెండు పక్కల దిళ్లున్నాయి, పైన ఫ్యాన్ తిరుగుతోంది. గది మసక చీకటిగా ఉంది. ఎక్కడున్నాడు తను? జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. లేచావురా, ఇంకా ఎన్ని రోజులు నీకే నిద్ర? ఎవరది? అటు చూశాడు. కుర్చీలో కూర్చునుంది. జుట్టు విరబోసుకుంది. నవ్వింది, పకపకా నవ్వింది. నాకు పిచ్చి అంటారు కొందరు. పిచ్చేమిటి? వాళ్లకు పిచ్చి. అవునా? శంకర్రావు తల ఊపాడు. నాకు పిచ్చని నా మొగుడు నన్ను వదిలేసిపోయాడు తెలుసా? నేను అందంగా లేను, నా ఒంటిని చూస్తే నీకేం కాదు. శంకర్రావు కళ్ళప్పగించి చూశాడు. నాకు మగాళ్ళంటే ఇష్టం, ఎంతమందో కావాలి. నన్ను వదిలి పారిపోయాడు నా మొగుడు, బుద్ధి రావాలి. విరగబడి నవ్వింది. శంకర్రావు ఒళ్ళు కంపించింది. ఆమె నవ్వు భయంకరంగా ఉంది. నీకు రొట్టె, వెన్న, పాలు, పళ్ళు ఎన్నైనా పెడతాను, నువ్వు ఇక్కడి నుంచి కదలనవసరం లేదు, ఇక్కడే నాతో ఉండు హాయిగా. మనం విరగబడి నవ్వుతూ లేచి నిల్చుని ఒళ్ళు విరుచుకుంది. నాకేమీ వద్దు, మా ఇంటికి వెళ్ళని అమ్మా నాన్న అన్నాడు నీరసంగా. పెద్దవాడివి, ఇంకా నాన్న అమ్మ ఏమిటి అంటూ అతని దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంది. నాకు మా ఇంటికి వెళ్ళాలనుంది, ప్లీజ్ నన్ను వెళ్ళని అన్నాడు శంకర్రావు. ఆమె గబాలను లేచింది. నా కోపం తెప్పించకు, నా కోపం వస్తే నీకు ఇదే గతి పడుతుంది అని ఆ గదిలో ఉన్న అలమరా తెరిచింది. అందులో ఒక అస్థిపంజరం ఉంది.
నేను పిచ్చిదాన్నని నన్ను తిరస్కరించినందుకు ఇతనికి గతి పట్టింది, జాగ్రత్త అంది. శంకర్రావు తల తిరిగిపోయింది. ఆ పిచ్చిదాన్ని నుంచి తను తప్పించుకోలేడు. తనకు ఆ శక్తి లేదు. నీరసించి ఎముకల గూడై మంచం మీద పడున్నాడు. ఈ గదిలో ఈ పిచ్చిదాని చేతిలో తనకు చావు రాసిపెట్టుంది. ఆ ప్రయత్నంగా అమ్మా, నాన్న, రేవతి అన్నాడు. సరిగ్గా ఆ సమయానికి తలుపు చప్పుడైంది. ఇక పిస్తోలు పేలే సమయానికి నిల్చున్నవాడల్లా కట్టె విరిగినట్టు నిలువునా కింద పడ్డాడు యుగంధర్. ఆమె పేల్చిన పిస్తోలు గుళ్ళు వెంట్రుక వాసిలో యుగంధర్ తల మీద నుంచి పోయాయి. యుగంధర్ పడిపోగానే పిస్తోలు గుళ్ళు తగిలి చచ్చిపోయాడు అనుకుని ఆమె హెచ్క్యూ యుగంధర్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు పొరబడుతున్నారని గ్రహించి యుగంధర్ కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళ అడుగులు చప్పుడు దగ్గరగా వినిపించగానే యుగంధర్ ఊపిరి బిగబట్టాడు. ప్రాణం పోయినట్టుంది అందామె. రక్తం ఏది? ఎందుకైనా మంచిది, పిస్తోలు మళ్ళీ లోడ్ చేసి ఛాతీ మీద దగ్గరగా పెట్టి పేల్చు చెప్పాడు హెచ్క్యూ. క్లిక్ మని శబ్దం అయింది. ఆమె పిస్తోలు లోడింగ్ ఛాంబర్ తెరిచిన చప్పుడది. స్ప్రింగ్లా లేచాడు యుగంధర్. పిడికిళ్ళు బిగించి ఆమెను అతన్ని తల మీద బలం కొద్దీ కొట్టాడు. కొడుతూ లేచి నిల్చుని హెచ్క్యూని తల మీద తన్నాడు. బూట్స్ మొన గట్టిగా తగిలేటట్టుగా. ఆ దెబ్బకి హెచ్క్యూ అరగంటైనా స్పృహ లేకుండా పడుంటాడని తెలుసు. ఆడదాన్ని కొట్టడం యుగంధర్కి ఇష్టం లేదు, కానీ తప్పనిసరి అయింది. ఈమె సామాన్య స్త్రీ కాదు. గూఢచారిణిగా ఈ దేశానికి వచ్చింది. మనుషుల ప్రాణాలు తీయటానికి జంకే మనిషి కాదు. అయినా ఆమెను కొట్టడానికి యుగంధర్కి మనసు రాలేదు. అమాంతం రెండు చేతుల్లో ఎత్తుకున్నాడు. వెనక్కి తిరిగి తనను బంధించిన ఎలక్ట్రిక్ కుర్చీలో పడేసి ఆమె లేచే లోపలే స్విచ్ నొక్కాడు. కుర్చీ పైకి లేచింది. అందులో ఆమె బంధించబడి ఉంది. స్పృహ లేని హెచ్క్యూని ఎత్తి బసవప్పను బంధించిన కుర్చీలో కూర్చోబెట్టి బంధించాడు. ఒకసారి గదంతా పరీక్షగా చూసి వాళ్ళు తప్పించుకునేందుకు అవకాశం లేదని నిశ్చయించుకుని ఆ గదికి ఉన్న మూడు తలుపులకి లోపల గడియలు పెట్టాడు. పిస్తోలు తీసుకుని తయారుగా పట్టుకుని తనకు వచ్చిన రహస్య ద్వారంలోంచి బయటికి వెళ్ళాడు. షాపులో ఒక్క మనిషి లేడు. తలుపులు తెరిచే ఉన్నాయి. బయట బోర్డు తగిలించింది, షాప్ క్లోజ్డ్ అని. షాపులో పనిచేసే వాళ్ళు ఉడాయించారు ఎందుకో అనుకుంటూ యుగంధర్ మళ్ళీ డ్రెస్సింగ్ గది వెనక్కి వెళ్ళాడు. హెచ్క్యూకి ఇంకా స్పృహ రాలేదు. ఆమె నిప్పులు కక్కుతూ యుగంధర్ని చూసింది. నీ పేరు? అడిగాడు యుగంధర్. ఆమె జవాబు చెప్పలేదు. యుగంధర్ నవ్వి, నువ్విక తప్పించుకోలేవు. పేరే కాక నీ తాత ముత్తాతల పేర్లు కూడా నీ చేత చెప్పించగలను. ఎందుకు బాధపడతావు చెప్పు గాదమా ఇచ్చాడు. శాంగ్లిని. చైనీసా? ఎంతకాలం నుంచి ఉంటున్నావు మా దేశంలో? 5 ఏళ్ల నుంచి. హెచ్క్యూ వచ్చి ఎంతకాలమైంది? ఏడాది.
అయితే మీ గూఢచారుల ముఠాకి నువ్వే నాయకురాలు అన్నమాట. హెచ్క్యూకి ఆ విషయం తెలియదు కదూ? తల ఊపింది. హెచ్క్యూ మీద రిపోర్ట్లు రాస్తుంటావు అవునా? తల ఊపింది. మెహతా ఎవరు? ఉన్నాడా అసలు? ఉన్నాడు. అతనికి తెలియదు నా పేరు. నీలిమా అని చెప్పాను. నమ్మి నన్ను పెళ్లి చేసుకున్నాడు. అతడెవరు? గర్జించాడు యుగంధర్. డిఫెన్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగి. నిజం చెప్పు, యుగంధర్ చెయ్యి ఎత్తి అన్నాడు. పాకిస్తానీ అంది తర్వాత. గుడ్, అలా నిజం చెప్పు. నీ ముఠా గురించి, మీతో చేతులు కలిపిన పాకిస్తాన్ గూఢచారుల గురించి రికార్డులు ఎక్కడున్నాయి? రికార్డులేం లేవు. ఎంతమంది ఏ ఏ పేర్లతో ఎక్కడెక్కడ మీ గూఢచారులు తిరుగుతున్నారు? చెప్పను అందామె. యుగంధర్ నవ్వి ఆల్ రైట్ అని వెళ్ళిపోయి స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్కి, పోలీస్ కమిషనర్కి ఫోన్ చేసి వెంటనే అక్కడికొచ్చి హెచ్క్యూని, సాంగ్లీని తీసుకెళ్లమని, ఆ షాపుని, మెహతా ఇంటిని సోదా చేయమని చెప్పి వీధిలోకి వెళ్ళాడు. తను వచ్చిన ట్యాక్సీ అక్కడే ఉంది. డ్రైవర్ సెల్యూట్ చేసి చాలాసేపు అయింది సార్ అన్నాడు. ఇక తలుపు చప్పుడు కాగానే శంకర్రావు ఆశగా చూశాడు. ఆమె ఆ పిచ్చిది డ్రెస్సింగ్ గౌన్ వేసుకుని వయ్యారంగా నడుస్తూ వెళ్ళింది. ఎవరో సమయానికి వచ్చారు. తను కేక వేస్తే తనను రక్షించడా? పోని పోచి లేచి పారిపోతే? లేవటానికి ప్రయత్నించాడు శంకర్రావు. కాళ్ళు తడబడి నీరసంతో మంచం మీద పడిపోయాడు. తలుపులు తెరిచి మీరెవరు, ఏం కావాలి అడిగిందామె. 4 రోజుల క్రితం ఒక రాత్రి శంకర్రావు చెవులు రిక్కించుకుని వింటున్నాడు. ఒక అతను మీ ఇంట్లోకి వచ్చాడు. అతని గురించి నాకేమైనా చెప్పగలవా అడిగాడా వచ్చిన మనిషి. ఎవరతను అడిగిందామె. ఒక గజ దొంగ. నేను పోలీస్ ఆఫీసర్ని. అతని జాడ తెలుసుకునేందుకు వచ్చాను అడిగాడు బసవప్ప. ఈ పిచ్చి దాని చేతిలో చావడం కన్నా తన డబ్బు బసవప్పకిచ్చి తన ప్రాణం రక్షించుకోవటం వివేకం. హెల్ప్ మీ, రక్షించు అని కేక వేశాడు. నిజానికి అది కేక కాదు, కంఠంలోంచి పెగిలిన హీనస్వరం. ఎవరది అడిగాడు బసవప్ప. నా భర్త. ఎందుకు రక్షించమంటున్నాడు? కొంచెం పిచ్చి. మేడం క్షమించాలి, నేను పోలీసు ఉద్యోగిని. ఎవరో రక్షించమన్నప్పుడు వెళ్ళిపోకూడదు, చూసి సహాయం చేయాలి అని ఆమెను పక్కకు నెట్టి లోపలికెళ్ళాడు. మంచం మీదున్న శంకర్రావును చూసి నువ్వెక్కడున్నావా అన్నాడు సంతోషంతో. బసవప్పని చూడగానే ఆప్తుణ్ణి చూసినట్టుంది శంకర్రావుకి. అతనికి కావాల్సింది తన డబ్బు. డబ్బు తీసుకుని తనను రక్షిస్తాడా పిచ్చి దాని నుంచి? ఆమె రెండు చేతులు జాపి బసవప్ప వెనకే వస్తోంది. బసవప్ప జాగ్రత్త అరిచాడు శంకర్రావు. ఇంతలో బసవప్ప మెడను వెనక నుంచి రెండు చేతులతో గట్టిగా నలిపేస్తోంది. బసవప్ప బలశాలి. శంకర్రావులాగా తిండి లేక శుష్కించిపోలేదు. పిరికివాడు కాడు. చేతులు వెనక్కి పెట్టి ఆమె రెండు చేతులు మెడమేంచి లాగాడు. బలవంతం పెట్టి లాగినా ప్రయోజనం లేకపోయింది. ఆమెది పిచ్చి బలం. అది మామూలు పట్టు కాదు, పిచ్చిదాని పట్టు. గిలగిలలాడుతున్నాడు బసవప్ప. ఊపిరి ఆగిపోతోంది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఏనుగంతవాడు బసవప్పే ఆమె చేతుల్లోంచి తప్పించుకోలేకపోతుంటే కదా నాకతేం కాను అని శంకర్రావు గుండె దిగజారిపోయింది.
వదులు పిచ్చి ముండ, నిన్ను చంపేస్తాను గొణిగాడు బసవప్ప. మాటలు అస్పష్టంగా రావటంలా నోట్లోంచి నురుగు కూడా వస్తోంది. మరి ఈ భాగం ముగిద్దామా? ఆఖరి భాగంతో ఇంకొక 2 అవర్స్లో మీ ముందుంటాను. Thank you.